హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సూర్యవంశ వృక్షం మరియు శ్రీరాముడి వంశవృక్షం గురించి తెలుసుకుందాం. సూర్యవంశం భారతీయ పురాణాలలో ప్రాచీన వంశాలలో ఒకటి. ఈ వంశాన్ని సూర్యభగవానుడితో ప్రారంభమైందిగా చెబుతారు. ఇది ఇక్ష్వాకుల వంశం అని కూడా పిలుస్తారు. ఈ వంశంలో రాముడు ప్రధానమైన వ్యక్తి. సూర్యుడు సూర్యవంశానికి ఆది స్థాపకుడు. వారి పిల్లలు వైవస్వతమను, యమధర్మరాజు, యమునాదేవి. వైవస్వతమను మానవ జన్మకి తొలి స్థాపకుడు. వారి పిల్లలు ఇలా, ఇక్ష్వాకు. ఇలా చంద్రవంశ స్థాపకుడు, ఇక్ష్వాకు సూర్యవంశ స్థాపకుడు. ఇక్ష్వాకు అయోధ్యలో రాజ్యానికి పునాది వేసిన తొలి రాజు. అతనితో సూర్యవంశం విస్తరించింది. వారి పిల్లలు వికుసి, నిమి. మిథిలరాజు వంశానికి వ్యవస్థాపకుడు. ఇక్ష్వాకు కుమారుడు కుక్షి. కుక్షి కుమారుడు వికుక్షి. వికుక్షి కుమారుడు బాణుడు. బాణుడి కుమారుడు అనరణ్యుడు. అనరణ్యుడి కుమారుడు పృథు. పృథువు కుమారుడు త్రిశంకుడు. త్రిశంకుడి కుమారుడు ధుంధుమారుడు. ధుంధుమారుడి కుమారుడు మాంధాత. మాంధాత కుమారుడు సుసంధి. సుసంధి కుమారుడు ధ్రువసంధి. ధ్రువసంధి కుమారుడు భరతుడు. భరతుడి కుమారుడు అసితుడు.
అసితుడి కుమారుడు సగరుడు. సగరుడి కుమారుడు అసమంజసుడు. అసమంజసుడి కుమారుడు అంశుమంతుడు. అంశుమంతుడి కుమారుడు దిలీపుడు. దిలీపుడి కుమారుడు భగీరథుడు. భగీరథుడి కుమారుడు కుకుత్సుడు. కుకుత్సుడి కుమారుడు రఘు. రఘువు కుమారుడు ప్రవృద్ధుడు. ప్రవృద్ధుడి కుమారుడు శంఖనుడు. శంఖనుడు కుమారుడు సుదర్శనుడు. సుదర్శనుడి కుమారుడు అగ్నివర్ణుడు. అగ్నివర్ణుడి కుమారుడు శీఘ్రవేదుడు. శీఘ్రవుడు కుమారుడు మరువు. మరువు కుమారుడు ప్రశిష్యకుడు. ప్రశిష్యకుడి కుమారుడు అంబరీషుడు. అంబరీషుడి కుమారుడు నహుషుడు.
నహుషుడు కుమారుడు యయాతి. యయాతి కుమారుడు నాభాగు. నాభాగుడి కుమారుడు అజుడు. అజుడి కుమారుడు దశరథుడు. దశరథుడి కుమారుడు శ్రీరాముడు. శ్రీరాముడి కుమారులు లవ మరియు కుశ. లవుడు సింధుకి రాజు, అదే ఇప్పటి లాహోర్. కుశ శ్రీరాముని తర్వాత అయోధ్యకి రాజు అయ్యాడు. విష్ణు పురాణం ప్రకారం కుశ కుమారుడు అతిథి కుశుడి తర్వాత అయోధ్యకి రాజు అయ్యాడు. జై శ్రీరామ్. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you. Please subscribe.